చేయటమే, ఎటు చెదరకుండా ఉంచుతాం, కానీ వచస్సు పైకి రావాలి. మనం ఏ దేవుడిని తలుచుకుంటే ఆ దేవుడి యొక్క నామం అనమాట. శివాలయంలో సాష్టాంగ పడితే శివ శివ అనండి, హనుమంతుడికి సాష్టాంగ పడితే హనుమానండి. ఆ విధంగా వాక్కుతో కూడా నమస్కారం చేయాలి. తర్వాత ఏమిటి? పద్భ్యాం. పత్ అంటే పాదం, పద్భ్యాం అంటే రెండు కాళ్లతో. అందుకే ఈ కాలు ఇటు ఈ కాలు ఇటు కూడా మార్చాలి మళ్ళీ. ఈ విధంగా పద్భ్యాం. కరాభ్యాం రెండు చేతులతోటి, ఈ రెండు చేతులు కూడా నేలకి చాగిలబడి నమస్కారం చేయాలి. కర్ణాభ్యాం రెండు చెవులతో. భగవంతుడికి ఎదురుగుండా ఈ సాష్టాంగ పడేటప్పుడు ఈ కుడి చెవి తర్వాత మళ్ళీ ఎడమ చెవి కూడా నేలకి తగిలించాలి. ఇదనమాట రెండు చెవులతో నమస్కరించుట. ఇప్పుడు అర్థమైందా? ఈ ఎనిమిది అవయవములతో నేల మీద పడి దండం కర్ర పడినట్టు పడుతున్న దండం అంటే కర్ర, సాష్టాంగ దండ ప్రణామం అంటే ఎనిమిది అవయవములతో కర్ర పడినట్టుగా నేల మీద పడిపోయి భగవంతునికి నమస్కరించుట. అది దాని అంతరార్థం అనమాట. వరసగా గుర్తుపెట్టుకోండి. ఉరస వక్షస్థలం, శిరస శిరస్సుతోటి, మనస మనస్సుతోటి, వచస వాక్కులతోటి, పద్భ్యాం రెండు కాళ్లతోటి, కరాభ్యాం రెండు చేతులతోటి, కర్ణాభ్యాం రెండు చెవులతోటి నమస్కారము చేస్తే దానికి సాష్టాంగము అని పేరు అన్నమాట. అష్టాంగము అంటే ఎనిమిది, స ప్లస్ అష్టాంగం సాష్టాంగం అన్నమాట. స అష్టాంగం అంటే అష్ట అంగములతో. సంస్కృతంలో స అంటే ఇంగ్లీష్లో విత్తు, తెలుగులో తో అన్నమాట. సాష్టాంగం అనగా ఎనిమిది అవయవములతో ప్రణామ నమస్కారము అని పిలువబడుతుంది అన్నారు. ఇలా నమస్కారం.